హలో అండి, welcome back to our channel Sreelu కంచెల పంచలోహ నగలు. రాళ్ల బుట్టలండి, వైట్ రాళ్ళ ఎంత బాగున్నాయి చూడండి. అసలు బిగ్ బిగ్ సైజు. ఎప్పటి నుంచో రీస్టాక్ రీస్టాక్ అంటున్నారండి రాళ్ల బుట్టలు. చూడండి షైనింగ్ చూడండి, అసలు ఫోటోకి అందట్లేదు, అంత చక్కగా ఉన్నాయి రాళ్ల బుట్టలు. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పదమూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. పంచలోహ నగలు అంటే సెకండ్ గోల్డ్ కిందే లెక్కే అండి. ఇవైతే మనం బ్యాంకులో పెట్టుకుంటే డబ్బులు రావు, బంగారం అయితే బ్యాంకులో పెట్టుకుంటే డబ్బులు వస్తుంది. ఏమంటారు? అయితే మన కోరికలు తీర్చుకోవాలి అనుకుంటే బంగారం పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మన పంచలోహ jewelleryకి అయితే మంచి ట్రెండింగ్ అయితే ఉందండి. చూడండి బుట్ట చూడండి ఎంత చక్కగా ఉందో, మంచిగా పంచలోహంలో రాళ్లని కూర్చోబెట్టి చేసిన బుట్టలండి. చూడండి మీకు ఏ స్టోన్ కూడా ఊడిపోయే అవకాశం లేదండి, అంత చక్కగా కూర్చొని పెట్టాను. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను మన బుట్టలు. చాలా అంటే చాలా క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలో మనమైతే చేపిస్తలోహం jewellery అన్ని కూడా. బుట్టలు చూడండి ఎలా ఉన్నాయో, జుంకీలు సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి చూడండి. ఇది ఎవరికైనా కావాలి అంటే కూడా బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు. ఇది కూడా thirteen fifty rupees plus shipping అయితే అవైలబుల్ గా ఉంటుంది. చూడండి వెనక స్క్రూ బ్యాగ్ అయితే ఉంటుంది, ఇబ్బంది ఉండదు. కాడ కూడా చిన్నగా ఉంటుంది, మరీ పెద్దగా కూడా లేదు. కాబట్టి స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ బుక్ చేసుకోండి. చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీలో బుట్టలు ఇస్తున్నాం చూడండి. ఒకసారి బుట్ట చూడండి ఒకసారి ఎలా ఉందో, మొత్తం టోటల్ చూడచేయండి ఎలా ఉందో బుట్ట అనేది. లాంగ్ బుట్టలండి, రాళ్ల బుట్టలు లాంగ్వి. ఇక్కడ వైట్ స్టోన్స్ రెండు వస్తున్నాయి. ఇక్కడ మొత్తం చూడు వైట్ అండ్ మధ్యలో పింక్, కింద పూజ కూడా ఉందండి కింద కూడా. ఇవి వచ్చేసి మనకి eight fifty rupees plus shipping అయితే అవైలబుల్ గా ఉందండి. చూడండి క్వాలిటీ పరంగా మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుందండి. మన పంచలోహ jewelleryలో సూపర్ మంచి క్వాలిటీ, మంచి రెస్పాన్స్ అయితే ఉంది అండి. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసి మోస్ట్ ట్రెండీ ఐటమ్స్ అయితే కొన్ని కొన్ని అయితే పర్టికులర్ గా అయితే ఉంటాయండి. అందులో భాగంగా హెయిర్ పిన్స్ అండి. ఇవైతే మోస్ట్ ట్రెండీ హెయిర్ పిన్స్ అండి. ఇది వచ్చేసి మనకి ఒక కస్టమర్ ఈ విధంగా చేయించండి అని చెప్పేసి మనకైతే పిన్ రిఫరెన్స్ పిక్ అయితే పెట్టారండి. కడప నుంచి వాళ్ళ రిఫరెన్స్ కోరిక మీదుగా అన్ని కలర్స్ తో చేపించేశానండి. ఇవైతే తనకి పంపించేశాను, మిగిలిన మీకు వీడియోస్ చేస్తున్నాను. రిఫరెన్స్ పిక్ తో ఈ one side S cutting pins అయితే వచ్చాయండి. ఇవి వచ్చేసి nine fifty rupees plus shipping అయితే పడుతుందండి. ఇది వచ్చేసి మొత్తం టోటల్ వైట్ స్టోన్స్, మధ్యలో పింక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఉంటుందండి. ఇంకో కలర్ వచ్చేసి వైట్, మొత్తం టోటల్ ప్యూర్ వైట్ స్టోన్స్ ఏనండి. ఒకసారి దగ్గర నుంచి చూస్తే మీకు ఓపెన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఇది ఇబ్బంది అయితే ఉండదు. ఇలా అయితే చేసుకోవచ్చు, ఇలా అయితే క్లోజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. మంచి రెస్పాన్స్ అయితే ఉంది. మన ఛానల్లో హెయిర్ పిన్స్ తప్ప ఇంకెక్కడ మీకు ఎక్కడ వెతికినా కూడా దొరకవండి. అంత మంచి ప్రీమియం క్వాలిటీ మీకైతే హెయిర్ పిన్స్ అయితే లభిస్తున్నాయండి. ఇదైతే రీస్టాక్, న్యూ మోడల్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి.
ఇది వచ్చేసి పింక్, చుట్టూ ఫ్లవర్ అంతా పింక్ అండి, మధ్యలో గ్రీన్ కలర్. ఇలా కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి వైట్ స్టోన్ లో pink and green colour combination లో మంచి స్టోన్స్ అండి, ఏడి స్టోన్స్ అండి. క్వాలిటీ పరంగా అయితే మంచిగా ఉంటాయండి. ఈ ఇది కూడా కాడ కూడా చాలా మందంగా సాలిడ్ గా అయితే పెట్టించానండి, ఇరిగిపోకుండా ఇబ్బంది లేకుండా అయితే పెట్టించానండి. క్వాలిటీ పరంగా కూడా ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుందండి. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. శారీ పిన్స్ కూడా రీస్టాక్ అయితే చేపించానండి. మొత్తం వచ్చేసి వైట్ స్టోన్స్, మధ్యలో ఒక పింక్ స్టోన్ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. మొత్తం చూడండి పంచలోహ క్వాలిటీ వైజ్ గా కూడా మంచి ఫైన్ క్వాలిటీ అండి. పిన్ కూడా మీకు శారీ పిన్ కూడా ఇబ్బంది లేదండి, మంచి క్వాలిటీ ఉంది. పెద్ద పినిసే వస్తుంది, ఇది కూడా పెద్దగానే ఉంటుందండి. మన శారీ పెట్టుకున్నా కూడా నో ప్రాబ్లం అండి. కాబట్టి ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. ఈ శారీ పిన్ కాస్ట్ వచ్చేసి seven hundred rupees plus shipping అండి. చెవి చుట్లు చూడండి ఎంత సింపుల్ గా ముద్దుగా నైస్ గా ఉన్నాయి చూడండి. అసలు పింక్ అండ్ వైట్ కాంబినేషన్ లో నైస్ అంటే నైస్ అని చెప్పుకోవచ్చు. మంచి క్వాలిటీ పరంగా చూడండి చాలా నైస్ గా ఉన్నాయి. చెవి చుట్లు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతున్నాయండి. కింద కూడా ఈ లింక్ కూడా రెండు ఉన్నాయి, మీకు కింద అంటే కింద పెట్టుకోవచ్చు, పైన పెట్టుకోవచ్చు. ఇది కూడా చైన్ లాగా వచ్చేసి పైన కూడా త్రీ లింక్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు ఏ లింక్ కు సెట్ అవుతుందంటే ఆ లింక్ కి యూస్ చేసుకోవచ్చు అండి. Seven fifty rupees plus shipping అయితే పడుతుందండి. ఇలా అయితే ఉంటుంది చెవి చుట్లు. రావి ఆకు రింగ్ అండి, మంచి ఫైన్ క్వాలిటీ అండి రింగ్. రావి ఆకు రింగ్ మొత్తం వైట్ స్టోన్సే, six hundred rupees plus shipping అయితే పడుతుంది. రింగ్ చూడండి, ప్యూర్ పంచలోహ రావి ఆకు. వంకీ రింగ్స్ అండి, స్టోన్స్ వి డైమండ్ ఫినిషింగ్ స్టోన్స్, వంకీ రింగ్స్ ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి. Five fifty rupees plus shipping అండి. ఇవన్నీ కూడా పంచలోహ నగలేనండి. ఇవన్నీ కూడా బంగారాన్ని మరిపించే పంచలోహ నగలు. బంగారం రేటు చాలా ఉండడం వల్ల మనం పంచలోహ నగలు అయితే మంచి క్రేజ్ లో ఉన్నాయండి. నా ఛానల్లో పంచలోహ నగలు మంచి డిమాండ్ అయితే ఉందండి. మనం లక్కీ డ్రాస్ కంటెంట్ చేస్తూ ఉంటామండి. ఆ లక్కీ డ్రాలో కూడా జాయిన్ అవ్వండి. లక్కీ డ్రాలో గెలిచిన వాళ్ళు మీ తర్వాత వీక్ నుంచి డబ్బులు కట్టే పని ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ లక్కీ డ్రా నడుస్తుందండి. నెక్స్ట్ ఇంకో లక్కీ డ్రా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ చేశానండి. అది షార్ట్ అయితే పోస్ట్ చేశాను, ఒకసారి అది కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you so much. Bye.